హాయ్, హలో, నమస్తే అండి. ఇప్పుడు ఒక వీడియో అండి, చిన్న క్లిప్, జస్ట్ ఫోర్ శారీస్ అండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, అపూర్వ పట్టు శారీస్. మొత్తం శారీ అంతా కూడా మీనాకారి వీవింగ్ వస్తుంది. క్లాత్ చాలా చాలా ఫైనెస్ట్ క్వాలిటీ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో? Wow, nice. ఇట్లా మీనాకారి బ్లౌజులు అండి. ఎక్సలెంట్ కలెక్షను. కేవలం పది తొంభై తొమ్మిది, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ శారీ తీసుకోండి. ఫోర్ కలర్స్ ఉన్నాయి. డిజైన్ సెట్ వైజ్ వచ్చింది మనకి. పది తొంభై తొమ్మిది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది వచ్చేసరికి గోల్డ్ బేస్ వస్తుంది శారీ మొత్తం. ఆల్ ఓవర్ మీనాకారి బ్లౌజ్. పది తొంభై తొమ్మిది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ గ్రీన్, మంచి పిస్తా కలరు అండ్ బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో బ్లౌజ్? మీనాకారి బ్లౌజ్ వచ్చేసిందండి. పన్నెండు వందలు, పదమూడు వందలు అమ్మాల్సినటువంటి చీరలు ఇవి. వేసుకోరా. డిజైన్ చూడండి ఎంత యూనిక్ ఉందో అసలుకి. క్లాత్ కూడా అండి, ఫినిషింగ్ సూపర్ అండి. అసలు మిక్స్ స్టాక్ లాగే లేదు. చక్కగా ఫ్రెష్ చీరలు ఉన్నట్టున్నాయి. జరీ వీవింగ్స్ కానీ, క్లాత్ కానీ, ఫినిషింగ్ కానీ, గ్రేడియేషన్ కానీ భలే వచ్చిందండి. చీరలు మాత్రం నాలుగే నాలుగు రంగులు. పది తొంభై తొమ్మిది, ఎనీ శారీ తీసుకోండి. నెక్స్ట్ గ్రీన్ చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. సో బ్లౌజ్ మీనాకరీ బ్లౌజ్. అన్నిటికీ ఒకటే బ్లౌజ్ అండి. సూపర్ ఉంది డిజైన్ అయితే మాత్రం. ఫైవ్ కలర్స్ అనుకుంటా. ఎస్, గార్జియస్ కాదు పీస్, అదిరిపోయింది మొత్తం మీనాకరీ weaving. Next ash ash dark ash colour అండి. మంచి క్లాసీ ఉంది ఇది. ఇది ఎందుకు క్లాసీ అంటే బ్లౌజ్ వల్ల క్లాసీ అయిపోయింది. సో ఈ మీనాకరీ బ్లౌజుల వల్ల చీరలన్నీ హైలైట్ అయిపోయినాయి అండి. సో భలే ఉన్నాయి చీరలు. వేసుకోరా డిజైను. పది తొంభై తొమ్మిది, ఎనీ శారీ తీసుకోండి మీరు. కేవలం పది తొంభై తొమ్మిది, ఫ్రీ షిప్పింగ్. మామూలుగా అయితే పన్నెండు వందలు, పదమూడు వందలు అమ్మాల్సినటువంటి చీరలు అండి ఇవి. Next purple colour combination sari, last colour. So blouse ఇట్లా మీనాకారి వస్తుంది మేడం. ప్రతి దానికి కూడా మీనాకారి బ్లౌజెస్తో భలే ఉన్నాయి. Just five colours, four five colours, two two pieces అయితే ఉన్నాయి. Ready to dispatch. Wanting ఉన్న వాళ్ళు వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. Thank you.